పన్నీర్ మలాయి కర్రీ కోసం ముందుగా రెండు ఆనియన్స్, రెండు టమాటోస్ చాప్ చేసి పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఇంకా ఒక టేబుల్ స్పూన్ ధనియా పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు మలాయ్, అంటే మన పాలమీగడ ఉంటుంది కదా అది. ఇంకా ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా అల్లం వెల్లుల్లి మసాలా దినుసులు రెడీ చేసుకోండి. ఇది పన్నీర్ అండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీరు రోస్ట్ చేసి పెట్టాను. తర్వాత మిక్సీ జార్లో ఆనియను, టొమాటోసు ఇంకా స్పైసెస్ అన్నీ వేసి గ్రైండ్ చేసి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో టూ టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అందులో ఈ పేస్ట్ వేసి ఇంకా కరివేపాకు, ఇంకా ధనియా పొడి ఇవన్నీ వేసి మగ్గించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి కూడా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఇంకా ఒక బిర్యానీ ఆకు, సాల్ట్ వేసుకోండి. తర్వాత రెండు స్పూన్ల వరకు కారం పొడి వేసుకోండి. కారం పొడి మీరు తినే స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకొని తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. పెద్ద గ్లాస్ కాదు, మీడియం సైజ్ గ్లాసు. తర్వాత మలాయ్ యాడ్ చేసుకోండి. సాల్ట్ సరిచూసుకోండి, సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఈ పన్నీర్ కర్రీలో మీరు మామూలు పాలతో చేసిన పన్నీర్ అయినా తీసుకోవచ్చు, లేదా సోయాతో చేసిన టోఫు దొరుకుతుంది సూపర్ మార్కెట్లో, అదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోండి. అంతే అండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే పనీర్ మలాయ్ కర్రీ రెడీ. ఇది పులావ్తో కానీ, జీరా రైస్తో కానీ, చపాతీలో కానీ రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది.